విద్య, వైద్యం, ఆరోగ్యం, సామాజిక రంగాలతో పాటు సమాజంలో కూడు, గూడు, గుడ్డ లేని నిస్సహాయకులకు బాసటగా నిలవాలనే జనయేత్రి ఫౌండేషన్ సంకల్పంలో భాగంగా మనకు అవసరం లేనివి మరొకరికి అపురూపం కావచ్చు. కాబట్టి మన ఇంట్లో నిరుపయోగంగా ఉన్న దుస్తులను నిరుపేదలకు అందజేద్దామనే వాట్సాప్ గ్రూప్ మెసేజ్ ద్వారా జనయేత్రి foundation founder and chairman doctor Munir Ahmed Sharif ఇచ్చిన పిలుపు మేరకు జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులతో పాటు మరెంతో మంది స్వచ్ఛందంగా స్పందించారు. తమ తమ ఇండ్లల్లో సైజులు సరిపోకో ఇతర కారణాలతో వాడకుండా మూలకు వేసిన దుస్తులన్నీ మూటగట్టి పంపారు. అలా వచ్చిన పదిహేను బస్తాలకు పైగా పాత దుస్తులను స్థానిక హౌసింగ్ బోర్డు కాలనీలోని గుడిసెవాసులకు అందజేశారు. ఈ సందర్భంగా జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ మాట్లాడుతూ, సమాజంలో పేదలకు సేవ చేయాలంటే ధనం అవసరం లేదు, మంచి గుణం ఉంటే చాలని, మనకు ఉన్నంతలో వారికి ఎంతో కొంత అండగా ఉండొచ్చని తెలిపారు. మానవ సేవే మాధవ సేవ అని గుర్తించి ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో సమాజంలోని పేదల కోసం పాటుపడాలని కోరారు. తమ జనయేత్రి ఫౌండేషన్ చేపడుతున్న కార్యక్రమాలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనయేత్రి కుటుంబ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, పోగుల సందీప్, షాహిర్, రఫీ, అవరిండ్ల సందీప్, అమీర్ అలీ, ఫాహిం, సత్యం, రాజు, అఖిల్, సాయినాథ్, రజాక్, సత్యం, కార్తీక్, రాజేష్, జరీనాం, సోఫియా, అంజుమ్ తదితరులు పాల్గొన్నారు.
జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాలుగా మన ఫౌండేషన్ ఫ్యామిలీలో నిరుపయోగమైనటువంటి పాత బట్టలు ఎలాంటి వాడకం లేకుండా ఉన్నవి, వాటిని వృధా చేయకుండా ఎవరైతే అవి లేక ఇబ్బంది పడుతున్నారో వారికి అందజేస్తామనే ఒక మెసేజ్ వాట్సాప్ గ్రూప్ ద్వారా పెట్టగానే మా ఫౌండేషన్ ద్వారా సభ్యులు చాలామంది స్పందించి మాకు దాదాపుగా ఒక పదిహేను బస్తాలు ఇక్కడ పాత బట్టలు పంపడం జరిగింది. మేము ఈరోజు ఆదివారం మదర్స్ డే సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలనే ఆలోచనతో మిర్యాలగూడ పట్టణంలోని హౌసింగ్ బోర్డులో నివాసం ఉంటున్నటువంటి నిరాశ్రయులు, నిస్సహాయులు వారు ఈ మోరీలలో ఏదో బంగారం దొరుకుతుందనే ఒక చిన్న ఆలోచనతో వారు ఏదో వారు ఉదయం లేవగానే నాలుగు ఐదింటికే ఆ మోర్ల నిండా వాళ్ళు బాగా మోర్లు తీస్తూ క్లీన్ చేసుకుంటారు. వారికి మేము చూసి గతంలో కూడా మేము రెండు మూడు సార్లు అక్కడ కాలనీకి వెళ్ళి పంచడం జరిగింది. వారి దౌర్భాగ్య స్థితి చూసి మేము చాలా చలించాము. వారికి మా వంతు మా వంతుగా మేము గతంలో కూడా చాలాసార్లు సహకరించడం జరిగింది. మళ్ళీ కూడా ఈరోజు కూడా ఆ కాలనీ వారికి అక్కడికి వెళ్ళి ఇక్కడ మేము సేకరించినటువంటి బట్టల్ని వారికి అందజేయడానికి మేము ఇప్పుడు మా జనయేత్రి ఫౌండేషన్ కార్యాలయం నుంచి మా ఫౌండేషన్ సభ్యులందరం కలిసి మేము అక్కడికి వెళ్ళే ప్రయత్నంలో భాగంగా ఇంకా మా సభ్యులు ఇంకా వచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమం అనంతరము అదేవిధంగా ఇక్కడ ఈరోజు మదర్స్ డే పురస్కరించుకుని అవంతిపురం ఉన్నటువంటి సాయి దత్త వృద్ధాశ్రమంలో అక్కడ మాతృమూర్తులు అంటే వృద్ధులకు కూడా అక్కడ కూడా ఒక పూట అన్నదానం చేయాలనే ఆలోచనతో అక్కడ కూడా ఈరోజు ఒక కార్యక్రమాన్ని చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఈ కార్యక్రమం అయిపోగానే అవంతిపురంలో వృద్ధాశ్రమం కూడా అక్కడ అక్కడ ఉన్నటువంటి వృద్ధులందరూ కూడా అన్నదానం చేసి ఈ జనయేత్రి ఫౌండేషన్ ఈ మదర్స్ డే ఒక మంచి జ్ఞాపికగా నేర్చుకోవడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం.
మూర్తులందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు జనయేత్రి ఫౌండేషన్ డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ గారి ఆధ్వర్యంలో అందరిలాగా మాతృ దినోత్సవం తల్లికి పాదాలు మనం పెట్టి స్టేటస్ కాకుండా ఇంకా నిరుపేదలు ఎంతోమంది తల్లులు ఉండరు, ఆ తల్లులకు ఏదో చేయాలన్న తపనతోటి సారు వాట్సాప్ గ్రూప్లో మీ ఇంట్లో ఏమైనా బట్టలు ఉంటే ఇవ్వగలరు, మనకన్నా ఇంకా పేదరికం చాలామంది ఉండరు, వాళ్ళకి ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు బట్టలు ఇవ్వాలని వాట్సాప్ పెట్టగానే ఎమ్మటే గ్రూప్ సభ్యులందరూ ఈరోజు తలా ఒక బట్టలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకు మనం బతకడం కాదు, ఒకరికి కూడా సాయం చేయాలి. ఎందుకంటే మన దగ్గర కొంచెం పెడితేనే దేవుడు అనేది మనకి ఇట్లా ఇస్తాడనమాట. ఆ ఒక్క ఉద్దేశంతో ఈ జనయేత్రి ఫౌండేషన్ కూడా నిరంతరం అవిశ్రాంతంగా పేదల కోసమే చేస్తుంది, పేదల కోసమే ఎప్పటికీ ఉంటుంది, నిలబడుతుంది, నిలబడుతుంది కూడా. ఈరోజు ఆ పేదల కోసం చాలా దుర్భరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉండరు. వాళ్ళు గుడిసెలో ఉండి వర్షానికి తడుస్తూ ఎంతో దీనస్థితిలో ఉండరు. సార్ కూడా చాలాసార్లు వాళ్ళు అన్ని విధాలుగా సాయం చేశారు. వాళ్ళ పిల్లల చదువులు కూడా ఉంటే సాయం చేస్తాను కూడా అన్నారు. ఈరోజు ఒక చిన్న ఏదైనా కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో సార్ గారు ఒక మెసేజ్ పెట్టినా ఎంతోమంది బట్టలు ఇచ్చారు. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా అభినందనలు. మీరు ఇచ్చిన బట్టలను మొత్తం వారికి నిరుపేదలకు మీ పేరున ఇస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
మన ప్రపంచ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. మన జనయేత్రి ఫౌండేషన్ తరపున మన డాక్టర్ మునీర్ గారు వాట్సాప్లో పెట్టగానే ఈరోజు మన జనయేత్రి ఫౌండేషన్లో ఉన్న సభ్యులందరూ ప్రతి ఒక్కరూ మన ఇంట్లో మనం వాడుకునే దుస్తులు ఏదైనా వస్తువులు ఏదైనా ఉన్నాయో, దుస్తులు కానీ బట్టలు ఏదైనా ఉన్నాయో, వాళ్ళు పాత ఏమైనా ఉంటే ఏమైనా పక్కన ఉన్న అన్ని తీసుకొచ్చి పేదలకు రోడ్డు మీద ఫుట్పాత్లో ఏదైనా ఉంటే మన మోరీలు సాఫ్ చేసేవాళ్ళు, మున్సిపల్ కార్మికులు ఇంకా ఉన్న ఎవరైతే ఉన్నారో గుడిసెలో నివసించే వాళ్ళు, వాళ్ళకు బట్టలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు, అవస్థలు పడుతున్నారు. అలాంటి వాళ్ళకు వీళ్ళ వాట్సాప్ పెట్ట పెట్టగానే మన జనయేత్రి ఫౌండేషన్ అందరూ ప్రతి ఒక్కరు తీసుకొచ్చి మన ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఈరోజు మన జనయేత్రి ఫౌండేషన్ చైర్మన్ గారు ఇవాళ పోయి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జనయేత్రి ఫౌండేషన్ యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు.
జయ హో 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 జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
మానవ సేవయే మాధవ సేవ, ప్రేమే లక్ష్యము సేవే మార్గము, ప్రేమే లక్ష్యము సేవే మార్గము. జనమే మనముగా మనమే జనముగా, జనమే మనముగా మనమే జనముగా. ఈ జగములోన జనులందరూ హాయిగా జీవించాలని జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. పూలే అంబేడ్కరుల ఆశయాలనందుకొని అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని, అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని, కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని నవతరమే మేలుకొని నగారం రోగించింది. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. అందరికీ ఆరోగ్యం మనందరి బాధ్యతంటూ ఆరోగ్య విషయాలను పది మందికి పంచుకుంటూ ఆరోగ్య విషయాలను పది.